ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రేజ్ the lord. ఈరోజు లైవ్కు రండి. మీరు ఎందుకు లైవ్కు రమ్మంటున్నాను అంటే, లైవ్కు వచ్చి అన్యజనుల పిల్లలు ఏ విధంగా మాట్లాడుతున్నారనేది మీరు వినండి. ఎందుకు వినడం అంటారా? వారి మాటలు చూడండి. వారు మాట్లాడుతున్న మాటకు ఒక్క మాటకు కూడా గౌరవస్పదమైన పదము ఒక్కటి కూడా ఉండదు అక్కడ. ఎందుకు ఈ లైవ్ చేస్తున్నానంటే, మరీ సమాజము ఘోరంగా అయిపోయింది. యవన బిడ్డలు తల్లిదండ్రులు ఏ విధంగా ప్రవర్తిస్తే బిడ్డలు ఆ విధంగా ప్రవర్తిస్తారు. ఇది నిజమే కదా. తల్లి ఎట్టిదైతే పిల్ల అట్టిదవుతుంది. తల్లి ప్రవర్తన ఇంటిలో ఎలా ఉంటే పిల్లల ప్రవర్తన అదే అలా ఉంటుంది. ఈ కాలంలో అందరూ ఎడ్యుకేటెడ్సే, అందరూ చదువులకు చదువుకున్న వారే, అందరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, అందరు గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా. కొద్ది గొప్ప ప్రతి వారికి చదువు మీద అవగాహన ఉన్నవారే. చదువు లేకపోయినా కానీ అందంగా రెడీ రెడీ అయ్యేవారు కూడా చాలామంది ఉన్నారు. భాషను కూడా తనకు తగినట్టు కాకుండా చదువుకున్న వారిలో మాటల మార్చుకునే వాళ్ళను కూడా చూసాం మనం. కానీ ఇదేమి దరిద్రమో తెలియదు కానీ లైవ్కి వచ్చే పిల్లల్ని చూస్తే వీరు చదువుకున్నారా, వీరు చదువుకోలేరా, వీరి తల్లిదండ్రుల ప్రవర్తన ఇంతేనా అనే విధంగా ఉంది వారి మాటలు. ఎందుకు చెప్తున్నానంటే ఆయాసం, మాట్లాడలేకపోతాం, గద్దిస్తేనేమో బాధ, వాళ్ళతోని గొడవకు దిగుతారంటే భయంకరంగా దిగుతారు గొడవకు, ఆ విధంగా ఉంటున్నారు. అంటే అక్షరం ఏం నేర్పిస్తుంది? విద్య నేర్చుకున్నందుకు మనం వెళ్తే అక్షరం నేర్పిస్తుంది మనం కదా. మరి సంస్కారం చదువు నేర్పిస్తుంది అంటారు. ఒకవేళ చదువులో చదువుతున్నప్పుడు అక్షరమే నేర్చుకొని సంస్కారం నేర్చుకోకపోతే ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఉంటారు. తల్లిదండ్రులు ప్రేమగా సమాధానంగా ఉండి చుట్టుపక్కల వాళ్ళతో కానీ ఇతరులతో కానీ ప్రేమగా సమాధానంగా మాట్లాడుతూ పెద్దవారిని గౌరవిస్తే ఆ ప్రవర్తన వీడు చూస్తాడు. ఎవరు? ఇంట్లో ఉన్న పిల్లోడు చూసి అదే విధంగా వాడు నడుస్తాడు. అంటే సామెతలు ఇరవై రెండు ఆరులో దేవుడు ఊరికనే, మా దేవుడు వాక్యం ఊరికనే లేదు అక్కడ. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుంచి తొలగిపోడు. దేంది? నడవవలసిన మంచి మార్గం వాడికి నేర్పితే వాడు పెద్దవాడైతాడు చూడు, అది తప్పు, అలా మాట్లాడకూడదు, అది తప్పు, వారిని అగౌరవపరచకూడదు, అది తప్పు, అవమానించకూడదు అనేది వారికి వాడికి తల్లిదండ్రి నేర్పిన వాక్యమును బట్టి, తల్లిదండ్రి నేర్పిన నడవడికను బట్టి వాడు నేర్చుకుంటాడు. వాళ్లకు చదువులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, బంధు బలగాలు ఉన్నాయి, సపోర్ట్లు ఉన్నాయి. మరి వారికి ఎందుకు సంస్కారం లేదు అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తున్నారు ఇంట్లో, తల్లిదండ్రులు ఆ మతము ఈ మతము, వాళ్ళు వేరు మనము వేరు అనేది తల్లిదండ్రులు ఈ కాలంలో ఈ జనరేషన్లో కూడా, ఇంత టెక్నాలజీ ఉపయోగిస్తున్న ఈ జనరేషన్లో అలా తల్లిదండ్రులు ప్రవర్తిస్తున్నారు కాబట్టి అంత ఎడ్యుకేటెడ్ అయినను యవ్వన ప్రాయంకు వచ్చినను వారి హృదయాలలో మతము చావలేదు, కులము చావలేదు, భేదము చావలేదు. అంటే చదువులు వారికి ఏం నేర్చుకుంటున్నారు? గురువులు చెప్పింది వింటున్నారా? ఇంటి దగ్గర తల్లిదండ్రి ప్రవర్తనే వింటున్నారు కదా. అంటే గురువులు చెప్పింది వింటే వారికి ఏమవుతుంది? సంస్కారం. అంటే అక్షరం మాత్రమే నేర్చుకుంటున్నారు స్కూళ్ళల్లో, కానీ సంస్కారం నేర్చుకున్నట్లేదు. కనీసం తల్లిదండ్రి దగ్గర ఉన్న సంస్కారం నేర్చుకుంటున్నారంటే లేదు. తల్లిదండ్రి నుంచి వచ్చిన స్వభావాలన్నీ పిల్లలకు వస్తున్నాయి. అందుకనే వాక్యం సెలవిస్తుంది, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును అని అంటాం మేము లైవ్లో. వాడు అంటున్న చెడు మాటలకు నీ తల్లి ప్రవర్తన ఎలా ఉందిరా, నీ తల్లి ప్రవర్తన బాగుంటే నీ ప్రవర్తన ఇప్పుడు పెద్దవారిని గౌరవించాలి, నా తల్లి సాటి వారిని గౌరవించాలని తెలివి నీకు ఉంటుంది కదా అంటాం కదా. అక్కడ ఏం సూచిస్తుంది? తల్లిని చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది? వాడి ప్రవర్తన, వాడి మాట. ప్రెజ్దలాడమ్మా బాగున్నారా ఆంటీ అంటే తల్లి కూడా అదే విధంగా ఉంటుంది, పిల్లలు అదే విధంగా అనుకుంటారు కదా. ప్రెజ్లాడ మంచున్నారా అని అంటే వాళ్ళ అమ్మ అట్లనే వాడు అట్లనే అంటారు, అవునా? ఇంకొందరు ఆ ఇగో ఇట్రండ్రి అని సంభాషణ నేను చెప్తున్నాను ఇక్కడ అని అంటే ఇంటి దగ్గర తల్లి కూడా అదే విధంగా తల్లిని అదే విధంగా పిలుస్తాడు కాబట్టి వాడు బయట వాళ్లకు అదే విధంగా ఆ అమ్మా అదేడున్నది ఇదేడున్నది ఇగో అని మాట్లాడితే ఆ భాష వాడు ఎదుటి వాళ్లకు అదే విధంగా మాట్లాడతాడు. ఆ భాష మాట్లాడినప్పుడు తల్లి వాడి చెవులు పిండి బత్యం వా వాడితే ఆడికి బుద్ధి వస్తుంది. బత్యం వాడని కుమారుడు మార్గము తప్పుతాడు. మొక్కయే వంచలేవు అని నువ్వు నానైన తర్వాత ఏం వంచుతావు? చిన్న మొక్క ఉన్న చెట్టుకు కట్టెగడతనే స్ట్రేట్గా ఎదుగుతుంది. దానికి ఏ స్టిక్ కట్టకపోతే అది స్ట్రేట్గా ఎందుకు ఎదుగుతు ఎదుగుతుంది? దానికి దెబ్బ తగలలేదు కదా, దాని ఇష్టం వచ్చినట్లు పెరుగుతుంది అది. వీడు అదే విధంగా పెరుగుతున్నాడు కదా. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? బెత్తం పిల్లలకు వాడుతున్నారా? మాట చేత గౌరవ గద్దిస్తున్నారా? ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు పిల్లలు? బయటకెళ్ళి చూస్తే భయంకరమైన పరిస్థితులు, లైవ్లో చూస్తే వేదన. క్రైస్తవులను అనే మాటల, క్రైస్తవ స్త్రీలను అనే మాటల, తల్లి కన్యమ్మ కన్యమర్య గర్భం పుట్టిన యేసు ప్రభుల వారిని అంటున్నారు, ఓకే. ఆ తల్లిననే మాటలా? లైవ్ పెడుతున్న స్త్రీలను మమ్మల్ని అనే మాటలా?
కొంచెం పిల్లలకు బుద్ధి తెచ్చుకొని నేర్పాలి తల్లిదండ్రులు. శబాష్ నా కొడుకు బాగానే అన్నాడు, మంచిగా తిడుతుండాల మతపొల్లు నా కొడుకు, ఏ మంచిగా వార్నింగ్ ఇస్తాడు, అల్లకు సమాధానం ఎట్లిస్తాడు, అది గొప్పతనమా? నలుగుట్లో ఎగతాళి అవతలే నీ కొడుకు, వాడికి పరువు పెరుగుతుందా? వాడి తలదింపులు అవుతున్నాయి. వాడేందిరా సంస్కారం లేదు, చదువుకున్నాగా నీ కాలం లేందిరా, ఏదో కొందరికి మతపిచ్చి పట్టిందేమో కానీ వీడికేం పట్టిందిరా అని మాటలు అంటారు. జాగ్రత్త, ఎంత ఆయాసం కలుగుతుంది. ఈరోజు తప్పకుండా మీరు లైవ్కి రండి, లైవ్కి రండి, చూడండి. చాలామంది మన వాళ్ళు నన్ను అంటుంటే తాళలేక తాళలేక వాళ్ళు చాలామంది మాటలు అంటారు అంటారు వాళ్ళని ఎలా అంటున్నావు ఎలా అంటున్నావు, నన్ను ఏమన్నా అంటున్నారా మా లైవ్కి వచ్చి? అయినా సరే తప్పకుండా మీ లైవ్కి వస్తాం వస్తాం మిమ్మల్ని మాటలు అంటాం. నన్నే కాదు, మన క్రిస్టియన్స్ వాళ్ళు ఎవ్వరు ప్రేయర్ గురించి లైవ్ పెట్టిన ప్రతి వారి లైవ్లలో దూరడం, ప్రతి వారిని హింసించడం, మాటలు అనడం. కాబట్టి మీరు ఈరోజు లైవ్కి వస్తే సమాజం ఏ విధంగా పాడైపోయిందో చూస్తారు. చూసిన దాన్ని బట్టి మన హృదయాలలో ప్రభుల వారు ఏ బాధ్యత పెడతాడో, ఏ భారం పెడతాడో కదా, వారి గురించి ఎటువంటి ప్రార్థన చేయాలి, వారిని ఎటువంటి మార్గంలో నడుచుట కొరకు మనం ఎన్ని ఉపవాసాలు చేయాలి, క్రీస్తు రాజ్యం కట్టుట కొరకు మనం ఏ విధంగా సిద్ధపడాలి, ఏ విధంగా వారి జీవితాలను మార్చాలని ప్రభువుని వేడుకుందాం అనేది మనము కూడా ఆలోచన వస్తుంది మనకు. కాబట్టి దయచేసి లైవ్కు రండి. మీరు లైవ్కి వచ్చినట్లయితే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ రూపంలో మెసేజ్ చేస్తే నేను చదువుతాను. నిన్న మీ వీడియో విన్నామమ్మ, ఈ రీతిగా ఉంది అని. చాలామంది సిస్టర్స్ బ్రదర్స్ వారు గద్దిస్తూనే ఉంటారు వాళ్ళని, అయినా వారు లోబడరు. వారు నన్ను అంటూనే ఉంటారు, నన్నే కాదు ప్రతి వారిని అంటారు. అందుకే కుటుంబాలలో తల్లిదండ్రి ప్రవర్తన సరి అయింది ఉంటే పిల్లల ప్రవర్తన తప్పకుండా సరి అయింది ఉంటుంది. మన ప్రవర్తన సరిగా ఉంచుకున్నట్లయితే పిల్లలకు కూడా మనం చెప్పగలుగుతాం. మనమే సరిగా లేనప్పుడు వాడికి చెప్తే వాడు వింటాడా? వాడు వినడు. ఎందుకు వింటాడు వాడు? నీవే రాంగ్, నాకెందుకు చెప్తున్నావు అంటాడు. ఈ జనరేషన్ అది కదా. మనం కరెక్ట్గా ఉన్నావు ఉన్నావు అనుకో, వాడు నోరు తీస్తే చెంపలు వాయించి చెవులు తీస్తాం మనం. ఎందుకు? మనం కరెక్ట్గా ఉన్నాం కాబట్టి. వాడు ఉండలేకపోతే తోలు ఉలుస్తాం మనం కడిదా కదా. మరి మనమే సరిగా లేక వాడికి చెప్తే వాడే మన తోలుస్తాడు. వాడు మన తోలువాలా, మనం వాడి తోలువాలా? ఎలా ఉండాలి సమాజం? క్రిస్టియన్ పిల్లలు అని అంటే జాగ్రత్త గమనించండి. ప్రతి వారు సిస్టమేటిక్గా పెంచండి పిల్లల్ని, ఛాలెంజ్గా పెంచండి పిల్లల్ని. సమాజంలో ఎటువంటి గౌరవంగా పిలుస్తారు ప్రజల్ని అనేది పెంచండి. అప్పుడు వారిది వారికే తేడా కనబడుతుంది. ఇచ్చి మనదేందిరా ఈ విధంగా ఉంటున్నాం, ఈ విధంగా మాటలు, వాళ్ళ మాటలు ఏందిరా అంత సక్రమంగా ఉన్నాయి.
మన ప్రవర్తన అనే పత్రికగా మార్చబడుతుందేమో వాళ్ళకు. చూద్దాం, ఆ విధంగా కూడా ట్రై చేద్దాం, ఆలోచిద్దాం. మన ప్రవర్తన పత్రికగా మార్చబడ్డప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు పెంచుకుంటారేమో ఆ విధంగా చూసుకునాలి కదా. వినండి ఒక్కసారి. నేను ఎందుకు పెట్టానంటే ఈరోజు ఈవినింగ్ లైవ్ కొద్దిసేపు ప్రేయర్ చేద్దామంటే చాలాసేపు ప్రార్థనలు చేశాను. తర్వాత దూరారా వాళ్ళు, దూరారంటే మన వాళ్ళని రానివ్వరు. ఒకడెనక ఒకడు, ఒకడెనక ఒకడు, ఒకడెనక ఒకడు కామెంట్ చేస్తూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, కామెంట్ చేస్తూనే ఉంటారు. అందులో మన వాళ్ళ కొరకు వెతుక్కునాలి నేమ్స్, ఎక్కడున్నారు మన వాళ్ళు అని. వారు కూడా ఒక్కోసారి మమ్మల్ని చూడండి అమ్మా, ప్లీజ్ అమ్మా అని అంటుంటే ఎక్కడుందో మెసేజ్ తెలియదు. చాలాసేపటికి పైనకి వెళ్ళిన తర్వాత అయినా కిందికి వచ్చిన తర్వాత అయినా దొరుకుతుంది అక్కడ మెసేజ్. ఎంత రిస్క్లో పెడుతున్నారు మనల్ని. కాబట్టి చూద్దాం రండి లైవ్కు. ప్రేజ్ the lord. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.